LOCAL న్యూస్ కి స్వాగతం. అదేవిధంగా అసెంబ్లీలో నిన్న ఏదైతే శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రులు శ్రీధర్ బాబు గారు జాబ్ క్యాలెండర్ కు సంబంధించి 2 లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామని చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ ను మనం ఇప్పుడు చూద్దాం.
ప్రభుత్వం ఏర్పాటైనప్పటి నుంచి ఒక ప్రక్కన వివిధ ఉద్యోగాల ఖాళీలు నింపడానికి ప్రత్యేకంగా ప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేసి చైర్మన్తో పాటు సభ్యులను ఏర్పాటు చేసుకొని ఒక ప్రక్కన జాబ్ క్యాలెండర్ను నిర్వర్తించాలని అతి త్వరలో జాబ్ క్యాలెండర్ కూడా ప్రకటన చేసుకొని ముందుకు పోతా ఉన్న తరుణంలో మనందరికీ కూడా తెలుసు, ప్రభుత్వ ఖాళీలు కానీ రాష్ట్రంలో ఉన్న యువత, ఆ యువతకు సంబంధించిన ఆశయం ఒక ఉద్యోగాన్ని సాధించాలి అని వాళ్ళ ఆలోచన మేరకు ఈరోజు నిష్పత్తి ప్రకారంగా మేము అనుకున్నట్టు రేపు రాబోయే కాలంలో మా ప్రభుత్వం 2 లక్షల ఉద్యోగాల ఖాళీలు
ఇకపోతే 2 లక్షల ఉద్యోగ ఖాళీలను జాబ్ క్యాలెండర్ ఇవాళ అసెంబ్లీలో ప్రవేశపెట్టనున్నారు.
జాబ్.
2 లక్షల ఉద్యోగ ఖాళీలకు సంబంధించి అసెంబ్లీ సాక్షిగా తెలంగాణ ప్రజలకు శుభవార్త చెప్పినటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు. అదేవిధంగా ఏదైతే నిన్న స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీకి సంబంధించి శంకుస్థాపన చేసిర్రో దానికి సంబంధించిన విజువల్స్ మనం చూడొచ్చు, దానికి సంబంధించిన ఫోటోగ్రఫీని మనం చూడొచ్చు. అదేవిధంగా ఇకపోతే నిన్న రేవంత్ రెడ్డి గారు ఏదైతే శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి గురించి మాట్లాడిన మాటలు,
మేమందరం కలిసి నేను ఖాళీ మీద మీద పెత్తనమే చేస్తున్నా, మొత్తం వ్యవస్థ అంతా వారే నడుపుతున్నారు, వారే చూస్తున్నారు. అయ్యగారు అనుకుంటే 24 గంటలు పనిచేసి మన కార్యక్రమాన్ని పూర్తి చేస్తాడు. మీరందరూ కూడా సహకరించాల్సిందిగా ఇవాళ ఇక్కడి నుంచి.
మీరు తెలంగాణలో స్కిల్ యూనివర్సిటీని పెట్టాలని ఏదైతే శ్రీధర్ బాబు గారు ఆశయంతో ఆలోచనతో తెలంగాణ రాష్ట్ర ప్రజానికానికి మేలు జరగాలి, భవిష్యత్ తరాలకు పోటీతత్వాన్ని అందించి నైపుణ్యత సాధించాలి, నా రాష్ట్ర ప్రజానికం, ఈ రాష్ట్రంలోని నిరుద్యోగ యువత ప్రపంచ స్థాయితో పోటీ పడాలని ప్రపంచ స్థాయి కంపెనీలను, నైపుణ్యం స్కిల్ డెవలపింగ్ యూనివర్సిటీలను తీసుకొచ్చి శ్రీ ఏదైతే ముఖ్యమంత్రి గారే నిండు సభలో వేల మంది కార్యకర్తల మధ్య, వేల మంది ప్రజల మధ్య శ్రీధర్ బాబు గారు 24 గంటలు పనిచేసి స్కిల్ యూనివర్సిటీకి సంబంధించి ఆమోదయోగ్యం తెచ్చినారు. దానికి సంబంధించి కార్యాచరణ రూపొందించినారు. నేను పేరుకు మాత్రమే సంతకాలు పెట్టినప్పటికీ శ్రీధర్ బాబు గారి ముందు చూపుతోటి స్కిల్ యూనివర్సిటీ తెలంగాణ రాష్ట్రంలో సాకారమైంది. రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలోని ప్రజలందరికీ నైపుణ్యత వచ్చి దేశంతో పోటీ పడే అవకాశం కల్పిస్తుంది. కాబట్టి ప్రభుత్వం, ఈ ప్రజా ప్రభుత్వం ప్రజల కోసం పనిచేస్తుందని చెప్పడం జరిగింది. ఇంతటితో లోకల్ న్యూస్ సమాప్తం.